మీరు చూస్తున్న ఈ రుధిరగుండం శ్రీశైలంలో అమ్మవారి గుడి పక్కనే ఉంటుందండి. అంటే మనం అమ్మవారి దర్శనం చేసుకొని వెలుపలకు వెళ్తుంటే కుడివైపుగా కనిపిస్తుంది. అంటే అమ్మవారి గుడికి ఉత్తరం వైపుగా అన్నమాట. ఈ రుధిరగుండంలో రుధిరం అంటే లోహితము, శోణితము, క్షతజము, నెత్తురు, రక్తము లేక ఎరుపు రంగులో ప్రవహించే ఒక ద్రవము అనే అర్థాన్ని సూచిస్తుంది. రుధిరగుండము అంటే రక్తము ప్రవహించే బావి అనే అర్థము. పూర్వం ఈ భ్రమరాంబ అమ్మవారి గుడిలో వామాచార సాంప్రదాయం ఉండేది. ఈ వామాచారంలో ఉండే 5 తాంత్రిక పద్ధతుల్లో ఒక పద్ధతే దేవతలను ప్రసన్నం చేసుకోవటానికి పూజ అయిన తర్వాత ఇచ్చే జంతు బలులు. ఈ విధానం ఇక్కడ ఎంత ఎక్కువగా జరిగేదంటే ఈ జంతు బలుల వలన వచ్చే రక్తము చిన్న పిల్ల కాలువలాగా మారి ఈ రుధిర గుండంలోకి వెళ్ళిపోయేది. గుండంలో నీరంతా రక్తంలా మారిపోవడంతో రక్తగుండము లేక రుధిరగుండము అనే పేరు సార్థకమైంది. తరువాత శ్రీ ఆది శంకరాచార్యులు వారు శ్రీచక్రాన్ని స్థాపించి ఈ వామాచార భావాన్ని ఆపేశారు. నాగరికులంతా ఈ విధానాన్ని మానేసిన శ్రీశైలం అడవుల్లో ఉన్న ఎన్నో తెగల వారు అడవిలో ఏ జంతువును ప్రాణంతో పట్టుకున్నా అమ్మవారి మీద ఉన్న విపరీతమైన భక్తితో ఆ తల్లికి బలి ఇచ్చి తీసుకెళ్లేవారు. ఈ రుధిరగుండంలో నీరు ఇప్పటికీ ఎర్రగా ఉంటుందండి. నేనేదో చెప్పటం కాదు, అటువైపు తలుపు తీసుంటే అవకాశం ఉంటే వెళ్ళి మీరే చూడొచ్చు. ఈ నీటినే ఇప్పటికీ అమ్మవారికి అభిషేకానికి ఉపయోగిస్తారు. జంతు బలులు ఆగిపోయి ఎన్నో సంవత్సరాలు అయిపోయినా ఇప్పటికీ ఆ నీరు ఎర్రగా ఉంటుందండి. ఇలాంటి మిరాకిల్స్ ఒక్క శ్రీశైలంలోనే మనకు దర్శనమిస్తాయి. ఓం నమ శివాయ. మీ OmKalki.